నమస్కారం అండి ఎంబీఎఫ్ అనేది మీరు చూస్తున్నారు కదా మిల్లెట్స్ మీద ప్రోగ్రామ్ అది ఫౌండర్ అయిన శ్రీనివాస్ గారికి కంగ్రాచులేషన్స్ అండి నేను ఇవాళ ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మిల్లెట్ మదర్స్ బట్ యాక్చువల్లీ ముందుగా వీళ్ళు ఆల్రెడీ మిల్లెట్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇదివరకు చాలా చేశారు అండ్ రకరకాల కిట్లు తయారు చేశారు పిల్లలకి కానీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి లేకపోతే బ్లడ్ ప్రెషరు ఓబీసీటీ ఇలా రకరకాలుగా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కిట్స్ తయారు చేశారు ఆ కిట్లో ఆల్రెడీ దే విల్ హ్యావ్ అంటే బ్రేక్ఫాస్ట్ కావాల్సినవి తర్వాత లంచ్ స్నాక్ డిన్నర్ ఇలా అన్నిటికీ కావాల్సిన ఒక కిట్ని తయారు చేస్తారు అలాగే స్పెషల్గా ఎనీబడీ నీడ్స్ ఎనీథింగ్ వన్ ఆన్ వన్ కన్సల్టేషన్ ద్వారా వాళ్ళకి ఉన్న స్పెసిఫిక్ నీడ్స్ బట్టి వాళ్ళకి కూడా తయారు చేసి ఈ ఒక కాంబినేషన్ సజెస్ట్ చేసి అలా చేస్తూ ఆల్రెడీ ఉన్నారు ఇవన్నీ ఆల్రెడీ చేస్తూ ఇవాళ స్పెషల్గా మిల్లెట్ మదర్స్ అనే కార్యక్రమం తీసుకొచ్చారు అంటే మీరు చూస్తే గృహిణులకు యాక్చువల్లీ అంటే ఆల్రెడీ వర్కింగ్ చేస్తున్నా లేకపోతే ఆల్రెడీ వేరే వేరే చేసుకుంటున్నా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నట్టుగా ఒక సెకండ్ జాబ్ అనుకోండి లేకపోతే ఆల్రెడీ ఏమేమి ఖాళీగా ఉన్నా కూడా ఎలాగో వంట మనకి మామూలుగా తప్పదు ఎవ్రీడే మనం పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం తినాలి కాబట్టి మనకు వంట అనేది తప్పదు ఎక్కడ ఏంట్లో అయినా సో వంట చేసుకుంటూ హెల్దీగా చేసుకోవడం నేర్చు నేర్పించి వాళ్ళకి ఆ హెల్దీ ఫుడ్ తయారు చేయడం అన్నీ నేర్పించి అన్నీ సప్లై చేసి వాళ్ళ దగ్గర నుంచి వర్క్ చే చేసుకొని తీ మళ్ళీ అది తీసుకొని అది అది ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వడంతో పాటు అలాగే లేడీస్కి కూడా ఉపాధి హామీ అంటే ఎర్నింగ్కి ఒక స్టెప్ దాట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అంటే ఒక టైం వేస్ట్ కూడా కాదు వాళ్ళకి వాళ్ళలోగా వంట చేసుకోవాలి వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు అండ్ అందరికీ హెల్ప్ అంటే మనము హెల్త్ రీజన్స్ వల్ల తినండి అనడమే కాకుండా ఒక ఉమెన్ విమెన్కి ఎర్నింగ్ రిసోర్స్ కూడా ఇవ్వడం అనేది ఇట్స్ గ్రేట్ గ్రేట్ థాట్ యాక్చువల్లీ అది మనం బయట తినడము యాక్చువల్లీ అంటే బయట బాగుండదు అని నేను కన్ఫామ్గా చెప్పను కానీ మన తప్పని పరిస్థితులు తినాలి కొన్నిసార్లు మనకి ఆయిల్ ఇలా ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ఇష్యూస్ ఉంటాయి సో ఇవేమీ లేకుండా ఇంట్లో హోమ్ ఫుడ్ అనగానే మనకి డెఫినెట్గా ఆ టేస్ట్ కానీ అవన్నీ వేరేగా ఉంటుంది సో హోమ్ ఫుడ్ హెల్దీ అంత హెల్తీగా ఎలా చేయాలి హైజెనిక్గా ఎలా చేయాలి మనం పిక్చర్ చూస్తేనే అసలు చాలా ఇంప్రెసివ్గా ఉంది అంటే మనము మంచిగా తినడంతో పాటు అర్నింగ్ ఎబిలిటీని కూడా ఇస్తున్నందుకు ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అవుతుంది అది హైదరాబాద్తోనే కాకుండా ఇంకా వేరే వేరే ఊర్లకి కూడా స్ప్రెడ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను యాక్చువల్లీ యూఎస్లో కూడా మిల్లెట్స్ అంటే మనకి రకరకాలు ఉన్నాయి ఓట్స్ ఉంటాము మళ్ళీ ఏవో కీన్వా అంటాము ఇలా రకరకాలు ఉన్నాయి అయినా కూడా అన్నిట్లోకి శ్రేష్టమైన మిల్లెట్స్ అని నేను తెలుసుకున్నాను సో మిల్లెట్స్ తినంగానే మనకి యాక్చువల్లీ రీడింగ్ కూడా మనకి ఎవరికైనా డయాబెటీస్ ఉంటే కూడా రీడింగ్ కూడా తక్కువ తగ్గిపోతూ ఉంటుంది సో అట్లాగే మనం హెల్తీగా ఉన్నా కూడా మనం హెల్త్ కాపాడుకోవడానికి అట్లీస్ట్ హెల్దీగా హెల్త్ పాడైపోయిన వాళ్ళు ఒకళ్ళే తినాలని కాదు మనం హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా పాటిస్తే మనం లాంగ్ లాస్టింగ్ మన హెల్త్ లాంగ్గా ఉంటుంది సో వన్ మీల్ అని చెప్తున్నారు నీళ్ళు ఎక్కువ ఎక్కువ మీల్స్ తినగలిగితే బాగుంటుంది అండ్ కానీ రుచిగా ఎలా చేయాలో అని నేర్పుతాను అంటున్నారు కాబట్టి మనకు కూడా యూనో హెల్త్ కాన్షియస్గా అవ్వాలి అని అందరూ కోరుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను డే లంచ్ అండ్ డిన్నర్ చేస్తాను అంటే నేను చేసేది కరెక్ట్ అని నన్ను అనట్లేదు అంటే నాకు చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది సో ఇప్పుడు ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేస్తే దెన్ లేట్ లంచ్ ఉంటుంది సో అది టూ టైమ్స్ అంతే రోజుకి టూ టైమ్ అలా అండి నేను అన్ని తినేస్తుంటాను బికాస్ రెండేసార్లు కదా సో తినేస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి ప్రాబ్లం లేదు కానీ ఇప్పటి నుంచి నేను కూడా కొంచెం కీన్వా యాడ్ చేసి రైస్ లోనే కీన్వా యాడ్ చేసి రైస్లోనే లోనే ఓట్స్ యాడ్ చేసి అంటే మొత్తం అదే తినడానికి కొన్నిసార్లు ఆ షిఫ్ట్ కూడా కష్టం మనకి రైస్ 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 అంటే చాలా ఇష్టం ఉంటుంది బిర్యానీ అంటే రైస్ లేకపోతే ఫ్రైడ్ రైస్ అంటే రైస్ పులిహార ఏం చూసినా మీరు చూస్తే రైస్ తో మనకి మంచి మంచి డిషెస్ ఉన్నాయి అవన్నీ వదిలేసి చేయడం కష్టం సో అందుకని ఏమంటున్నారంటే ఆయన వన్ మీల్ అంటున్నారు వన్ మీల్ ఇస్ అండ్ స్టార్ట్ సో మనము కూడా ఏదన్నా చేసుకోవడానికి ట్రై చేస్తూ వీ కెన్ మూవ్ ఆన్ అని అనిపిస్తుంది మిల్లెట్స్ ద బెస్ట్ ఫుడ్ ఇది స్టార్ట్ చేయడము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మిల్లెట్స్ ఇంటర్నేషనల్ ఇయర్ సందర్భాన్ని పురస్కరించుకొని చేయడం జరిగింది సో అయితే అప్పటి నుండి ఇప్పటి వరకు మనం రెండు స్టెప్స్లో అచీవ్ చేయడం జరిగింది అంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి వంద మైక్రో ఎంటర్ప్రనియర్షిప్ని మనం డెవలప్ చేసేమంటాం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని మండలాల్లోని వంద స్టోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళకి మిల్లెట్స్ సప్లై చేస్తున్నాము వెండర్స్ దగ్గర నుండి మిల్లెట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి ఆ మిల్లెట్స్ కూడా ఎటువంటి మిల్లెట్స్ అంటే మనం సామలు కొర్రలు అంటే ఆ పచ్చి మిల్లెట్స్ అనేవి జనరల్గా అందరికీ ఇష్టం ఉండవు కాబట్టి మన ఇన్స్టెంట్ ఇడ్లీ ఇన్స్టెంట్ దోశ నూడిల్స్ ఆ రకంగా తయారు చేసి మనం వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది అది కూడా వ్యాలిడ్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి అది ఒక స్టెప్ అయితే ఆ వంద ఎంటర్ప్రినర్షిప్ అయిన తర్వాత వాళ్ళ మందికి ఆ వంద మందికి కూడా కొంత మనం డెవలప్మెంట్ చూపించిన తర్వాత అప్పుడు నేషనల్ లెవెల్లోకి వెళ్దాం అని చెప్పేసి మనం లాస్ట్ మీరు అందరూ మీడియా మిత్రులందరికీ తెలిసిన విషయమే లాస్ట్ త్రీ మంత్స్లోని రెండు నేషనల్ ఈవెంట్స్ పెట్టామండి రెండు నేషనల్ ఈవెంట్లోని ఒక నేషనల్ ఈవెంట్లో తొంభై ఆరు మంది ఇంకో నేషనల్ ఈవెంట్లో నూట పదిహేను మంది మొత్తం జమ్మూ కాశ్మీర్ నుండి ఇటు కన్యాకుమారి తమిళనాడు వరకు మొత్తం రెండు వందల మంది మ్యానుఫ్యాక్చర్స్ని మనం మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ నుండి మనం మూవ్మెంట్ ఇస్తున్నామండి అంటే దానికి అవసరమైన లోన్ సపోర్ట్ కానీ గవర్నమెంట్ సపోర్ట్ కానీ రా మెటీరియల్ సపోర్ట్ కానీ తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా టెక్నాలజీ మిషనరీ సపోర్ట్ కానీ ఇవన్నీ ఇచ్చి సో ఆ మిల్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మనం షురు చేస్తున్నాం అంటే మెయిన్ మా మోటో ఏంటంటే అండి వెరీ సింపుల్ సో ప్రతి ఇంట్లోని ప్రతి ఇండివిజువల్ కూడా సో ఒక మూడు మీల్స్లోని ఒక మీల్ మిల్లెట్ మీల్ తినాలి తింటే నైంటీ పర్సెంట్ ఆఫ్ హెల్త్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన మేము కానీ మా టీమ్ కానీ దీన్ని గట్టిగా మేము నిర్చించుకోవడం జరిగింది అయితే ఈరోజు మనం లయాగారిని ఇన్వైట్ చేసి మిల్లెట్ మదర్స్ అనే ఒక వినూత్న కాన్సెప్ట్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి అంటే ఈ మూమెంట్ని ఇంకా స్పీడప్ చేయడానికి సో దీని ద్వారా మన హైదరాబాద్ని ముందుగా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్కి తీసుకుంటున్నాము హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ అర్బన్ ఎంప్లాయీస్ కానీ ఇలాంటి మీడియా మిత్రులు కానీ బయట మనం తింటడం మన హెల్త్ పాడైపోతుంది సో దానికి సొల్యూషన్ ఏంటంటే మన హైదరాబాద్ బిర్యానీ ఇంకోటి ఇంకోటి కాదండి మన సొల్యూషన్ ఏంటంటే మేము ఈ మదర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మదర్స్కి ఎంపవర్మెంట్ ఇద్దామని ఎంపవర్మెంట్ అంటే అర్థం ఏంటి వాళ్ళు ఇంట్లో ఉండి టీవీ సీరియల్ చూసుకుని ఇంటి పనులు చేసుకోవడమే కాకుండా వాళ్ళకి వచ్చిన ఆ వంటని మిల్లెట్స్ ద్వారా చేసి మిల్లెట్ బాక్సెస్లో లంచ్ బాక్సెస్ రూపంలో ఆకుకూరలు కలిపి ఇవ్వడం ద్వారా మనం ఆ బాక్సులు తీసుకొని మన హైదరాబాద్లో ఉన్న ఎంప్లాయీస్లోనే సుమారుగా ఆరు లక్షల మంది బయట తింటున్నారండి ప్రతిరోజు కూడా ఎంప్లాయిస్ ఈ ఆరు లక్షల మందిలో కనీసం ఒక యాభై వేల మంది అయినా సరే ఈ మిల్లెట్ మదర్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు వచ్చారండి మన హైదరాబాదులో ఉన్న అన్ని ప్రాంతాల నుండి కూడా ఎనభై మంది పైగా మిల్లెట్ మదర్స్ వచ్చారు సో వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తున్నాము సో అంటే మిల్లెట్స్ ఏది ఎందుకు మంచిది ఎలా మంచిది ఎలా తయారు చేయాలి వాటితో పాటు హైజీన్గా బాక్స్ తయారు చేయడం కూడా రెడీ చేస్తున్నాం అనమాట సో ఇప్పుడు ఆ బాక్సెస్ అన్నీ కూడా సో మన టీం తరఫున కానీ లేదంటే వాలంటీర్స్ తరఫున కానీ మనం అవి తీసుకొని ఈ ఎంప్లాయీస్కి సప్లై చేయడం అది కూడా తక్కువ ప్రైస్కి ఈ కాన్సెప్ట్కి మన లయ్యా గారిని మేము రిక్వెస్ట్ చేశాము అంబాసిడర్ కింద ఉండండి ఎందుకంటే మీరు కూడా మదర్ తర్వాత యుఎస్లో ఆమె కంప్లీట్గా మంచి లైవ్లీ ఫుడ్ ఉంది